మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం ఏర్జర్ల గ్రామంలో TRS బలపరిచిన అభ్యర్థిగా చిత్తనూరు అనీషాను గ్రామస్తులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా మాజీ రాష్ట్ర కార్యదర్శి రంగారెడ్డి మాట్లాడుతూ మాపై నమ్మకంతో పార్టీ టికెట్ ఇచ్చిన డోర్నకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే రెడ్యా నాయకి ఎంతో రుణపడి ఉంటామని, మాపై నమ్మకాన్ని పెంచుకున్న గ్రామ ప్రజలకు రుణపడి ఉండి అందరికీ అందుబాటులో ఉంటూ సేవ చేస్తామన్నారు. సర్పంచ్గా ఎన్నికైన చిత్తలూరు అనూష మాట్లాడుతూ నాకు ఈ బాధ్యత అప్పగించిన నూకల రంగారెడ్డికి గ్రామ ప్రజలకు రుణపడి ఉంటానని కృతజ్ఞతలు తెలిపారు.
మాకు అండగా ఎమ్మెల్యే గారు మరియు రంగారెడ్డి గారు మాకు తోడ్పడితే ఊళ్ళో ఉన్న సమస్యలన్నీ తీరుస్తాము. మరియు ఎర్జర్లలో పెద్దలు మరియు గవర్నర్ అందరూ మమ్మల్ని ఇనామస్ చేయడం అనేది జరిగింది. మరియు మరొకసారి మా ఎమ్మెల్యే గారికి, మా రంగారెడ్డి గారికి ధన్యవాదాలు.
TRS స్థాపించిన తర్వాత TRS పార్టీ నుంచి మొట్టమొదటి సర్పంచ్గా గతంలో గెలవడం జరిగింది. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, మన ఎమ్మెల్యే వచ్చిండు కాబట్టి యునానిమస్గా గెలిపిస్తే అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా డబ్బులు ఖర్చు లేకుండా ఊర్లో మంచి వాతావరణం ఉంటుందని ఆలోచనతోని ఊరు పెద్దలు అందరి సహకారంతో మేము అందరం కూర్చొని యునానిమస్గా చిత్తనూరి అనుషాను ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే మంచి వాతావరణం ఉంటేనే మనం అభివృద్ధి జరుగుతుంది. తెలంగాణ వచ్చిన ఉద్దేశం కేవలం తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలని, ఊర్లో అభివృద్ధి చెందుతూనే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఆ దిశలో KTR గారు కూడా మొట్టమొదటి వారి పొలిటికల్ మీటింగ్ కూడా ఎర్జల్లో పెట్టినారు. మేము అందరం కూడా మా క్యాండిడేట్ని తీసుకొని KTR గారి దగ్గర కూడా తీసుకెళ్లి మా గ్రామానికి కూడా అధిక నిధులు కేటాయించాలని ఆలోచనలో ఉన్నాము. కేవలం గ్రామం అభివృద్ధి మరియు గ్రామంలో ప్రశాంత వాతావరణం ఉండాలని చెప్పి అందరూ కూడా ఇది చేయడం జరిగింది. అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ముఖ్యంగా గ్రామంలో ఉన్న పెద్దలు, మన గ్రామస్తులు అందరూ కూడా సహకరించారు. అందుకనే ఇది వీలైంది. అందరు కూడా ఇప్పటికీ రుణపడి ఉంటాం. గారు కూడా రుణపడి ఉంటాం. ఎందుకంటే వారు ఏకగ్రీవం చేస్తే వారి తరఫు నుంచి ఎమ్మెల్యే ఫండ్ నుంచి కూడా గ్రామానికి 5 లక్షలు ఇస్తా అని చెప్పిండ్రు. కాబట్టి వారి అండతో గ్రామంలో కూడా చాలా అభివృద్ధి అవుతుందని మేము అందరం కూడా కోరుకుంటా ఉన్నాం.
మాట్లాడాలి.
సర్పంచ్తో పాటు అన్ని వార్డులు కూడా ఏకగ్రీవం అయినాయి. దానికి అందరూ కూడా సహకారంతోనే అయింది అది. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా కలిసికట్టుగా చేసినందుకే ఇది వీలైంది, లేకపోతే కాని పని ఇది. ఊరు మొత్తం ఒకటే దాటిపోయి వచ్చి ఎన్నిక జరిగింది కాబట్టి ఎన్నిక లేకుండా కోరుకుంది. కాబట్టి గ్రామ పెద్దలందరికీ, గ్రామస్తులందరికీ ఇప్పటి కూడా రుణపడి ఉంటాం. వారు పెట్టిన ఆశలు కూడా మేము నెరవేరుస్తామని అనుకుంటా ఉన్నాను.